ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం భగవద్గీతలోని రాజ విద్యాయోగం లేదా రాజగుహ్యయోగం లేదా పరమ గుహ్య జ్ఞానం అని పిలువబడే తొమ్మిదవ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఇదివరకటి వీడియోలో మనం పన్నెండు శ్లోకాలు వాటి భావాలు నేర్చుకున్నాం కదా. ఇక ఈ రోజు వీడియోలో పదమూడు నుండి పంతొమ్మిది వరకు గల శ్లోకాలు వాటి భావాలను తెలుసుకుందాం. ఇప్పుడు చెప్తున్నది తొమ్మిదవ అధ్యాయంలోని మూడవ పార్ట్. మొదటి రెండు పార్ట్లను చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్స్లోనూ కూడా లింక్ ఉంది. ఆ లింక్ మీద టచ్ చేయగానే మీకు తొమ్మిదవ అధ్యాయం ఓపెన్ అవుతుంది. అందులో మొదటి భాగం, రెండవ భాగాన్ని చూడగలరు, వినగలరు. ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్తే అన్ని అధ్యాయాలు ఓపెన్ అవుతాయి. భగవద్గీత మీద టచ్ చేయగానే అన్ని అధ్యాయాలు ఓపెన్ అవుతాయి. ఆ అధ్యాయాలలో మీకు ఏది కావాలంటే అది ఓపెన్ చేసి వినగలరు. ధన్యవాదాలు. తొమ్మిదవ అధ్యాయంలోని పదమూడవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఈ శ్లోకానికి భావం, ఓ పార్థ, కేవలం నాయందే మనసు లగ్నం చేసిన వారు సమస్త సృష్టికి నేనే మూలమని తెలుసుకుంటారు. వారే భగవంతుని కృపకు అర్హులు అని శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న వివరణ చూద్దాం. భగవంతునికి రెండు రకాల రూపాలుంటాయి. ఒకటి సాకార రూపం, రెండవది నిరాకార రూపం. భగవంతుడు తన దివ్యాత్మ కోసమై ఒక శరీరాన్ని సృష్టించుకొని మానవ జన్మలో అవతరించినప్పుడు దానిని సాకార రూపం అని పిలుస్తారు. అదేవిధంగా ఆయన మానవ జన్మ చాలించిన తర్వాత కూడా జనులందరినీ పరిపాలిస్తూనే ఉన్న ఈ రూపాన్ని నిరాకార రూపం అంటారు. ఎలా అయితే భగవంతునికి రెండు రకాల రూపాలు ఉన్నాయో అలాగే ఆయన శక్తికి కూడా రెండు రకాల రూపాలు ఉన్నాయి. కృష్ణుడు, రాముడు, శివుడు, నారాయణుడు వీరంతా కూడా భగవంతుని సాకార రూపాలు అయినట్లయితే లక్ష్మీదేవి, సీతాదేవి, దుర్గమ్మ, రాధాదేవి, కాళికాదేవి, పార్వతీదేవి వీరంతా భగవంతుని యొక్క శక్తి యొక్క సాకార రూపాలు. వీరిలో ఎవరిని పూజించినా ముక్తి లభిస్తుంది. ఇక పద్నాలుగవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నారో ఇప్పుడు చూద్దాం. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢావ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఈ శ్లోకానికి భావం, ఈ మహాభక్తులైన మహాత్ములు నిరంతరం నా మహిమలను కీర్తిస్తూ దృఢ నిశ్చయంతో ప్రయత్నిస్తూ నా ఎదుట నమస్కరిస్తూ భక్తితో నిరంతరం నన్ను అర్చిస్తారు అంటూ శ్రీకృష్ణుల వారు వివరించారు. రాజవిద్యాయోగంలోని పదిహేనవ శ్లోకం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్వేన బహుధా విశ్వతోముఖం.
ఈ శ్లోకానికి భావం, మరికొంతమంది జ్ఞాన సాధన ద్వారా యజ్ఞం చేస్తూ కూడా నన్ను పూజిస్తారు. కొంతమంది నన్ను ఏకత్వ రూపంలోను, ఇంకొంతమంది అనేకాలుగా ఉన్న నా విరాట్ స్వరూపమును వేరువేరు రూపాలలో పూజిస్తారు అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. ఇక్కడ నుండి కొన్ని శ్లోకాల వరకు శ్రీకృష్ణ పరమాత్మ ప్రాపంచిక బంధాల నుండి ఎలా బయటపడాలో ఉపదేశిస్తున్నారు. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. ఈ శ్లోకానికి భావం, ఓ అర్జున, వేద క్రతువును నేనే, యజ్ఞమును నేనే, పితరులకు అర్పణ చేయబడు అన్నమును నేనే, దివ్య మంత్రాన్ని నేనే, నేనే నెయ్యిని, అగ్నిని, హతం చేయబడే ఆహుతిని కూడా నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. ఇప్పుడు పదిహేడవ శ్లోకం మరియు భావం తెలుసుకుందాం. వితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార రుక్సామయజురేవ చ. ఈ శ్లోకానికి భావం, నేను ఈ జగత్తుకు తండ్రిని, తల్లిని, పోషకుడిని, పితామహుడిని, జ్ఞాన లక్ష్యమును పవిత్రము చేసేవాడిని నేనే, ఓంకారమును నేనే, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము కూడా నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. పద్దెనిమిదవ శ్లోకం. గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాసః శరణం సుహృత్ ప్రభవః ప్రళయః స్థానం నిధానం బీజమవ్యయం. ఈ శ్లోకానికి భావం, నేను సమస్త జీవరాశులకు పరంధాముడను, జగత్తును భరించి పోషించేవాడను, విశ్వానికి ప్రభువును నేనే, సర్వమును సాక్షిగా తిలకించేవాడును నేనే, అందరికీ నివాసమును ఆశ్రయమును నేనే, అత్యంత ప్రియమిత్రుడను నేనే, సృష్టి మరియు ప్రళయము సమస్తానికి ఆధారము నేనే, విశ్రాంతి స్థానమును నేనే, ఈ విశ్వ సృష్టికి శాశ్వతమైన బీజమును నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు.
రాజగుహ్యయోగంలోని పంతొమ్మిదవ శ్లోకం. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. ఈ శ్లోకానికి భావం, ఓ అర్జున, సూర్య రూపమున వేడిని నేనే ఇస్తాను, నేనే వర్షాన్ని అవుతాను, వర్షాన్ని కురిపిస్తాను. అమృత తత్వమును నేనే, మృత్యు స్వరూపమును కూడా నేనే. ఆత్మ, భౌతిక పదార్థము రెండూ నాలోనే ఉన్నాయి అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. తర్వాతి శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మ ఇతర దేవతల గురించి వివరిస్తారు. మరి ఈ రోజు వీడియోలో మనం తొమ్మిదవ అధ్యాయంలోని పదమూడు నుండి పంతొమ్మిది వరకు గల శ్లోకాలు, వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కేవలం భావాలను మాత్రమే మరొక్కసారి చెప్పుకొని ఈ భాగాన్ని ముగిద్దాం. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయంలో పదమూడు నుండి పంతొమ్మిది వరకు గల శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తున్నారు. ఓ అర్జున, కేవలం నాయందే మనసు లగ్నం చేసిన వారు సమస్త సృష్టికి నేనే మూలమని తెలుసుకుంటారు. వారే భగవంతుని కృపకు అర్హులవుతారు. దృఢ నిశ్చయంతో ఉండే నా భక్తులు నా నామ గుణాలను నిరంతరం కీర్తిస్తారు, నన్ను చేరడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, నాకు ప్రణమిల్లుతారు, నిత్యము నా యందు మనస్సు నిలిపిన వారై ఉంటారు, భక్తితో నన్ను పూజిస్తారు. మరికొందరు జ్ఞానయజ్ఞంచే అద్వైత భావంతో నన్ను పూజిస్తారు. ఇంకొందరు అనేకాలుగా ఉన్న నా విరాట్ స్వరూపమును ద్వైత భావముతో వేర్వేరు రూపాలలో నన్ను కొలుస్తారు. నేనే వేద క్రతువును, అంటే వేద మంత్రమును అని అర్థం. నేనే వేద క్రతువును, నేనే యజ్ఞమును, పితరులకు వసగే ఆహారాన్ని నేనే, స్వస్థతను చేకూర్చే ఔషధమును నేనే, దివ్య మంత్రాన్ని నేనే, నెయ్యిని నేనే, అగ్నిని నేనే, హతం చేసే ఆహుతిని కూడా నేనే. నేను ఈ జగత్తుకు తల్లిని, తండ్రిని, పోషకుడిని, పితామహుడిని, జ్ఞాన లక్ష్యమును పవిత్రము చేసేవాడిని. ఓంకారాన్ని నేనే, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదమును కూడా నేనే. నేను జీవరాశులకు పరమగతిని ప్రసాదించే పరంధాముడును, జగత్తును భరించి పోషించేవాడును, విశ్వానికి ప్రభువును, సర్వమును సాక్షిగా తిలకించేవాడిని, అందరికీ నివాస స్థానమును నేనే, అత్యంత ప్రియమిత్రుడను నేనే, సృష్టి ప్రళయము సమస్తానికి ఆధారము నేనే, విశ్రాంతి స్థానమును నేనే, ఈ సృష్టికి శాశ్వతమైన బీజమును నేనే. అర్జున, నేను సూర్య రూపమున వేడిని ఇస్తున్నాను, జలాశయాల నుండి నీటిని గ్రహించి మరలా వర్ష రూపమున కురిపిస్తున్నాను. అమృతమును నేనే, మృత్యువును కూడా నేనే. ఆత్మ, భౌతిక పదార్థము రెండూ నాలోనే ఉన్నాయి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు.
ఇక వచ్చే వీడియోలో ఇతర దేవతలను పూజించడం వలన వచ్చే ఫలితాల గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఏం వివరించారో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టిన ప్రతి వీడియోని ఇమీడియట్గా మీరు చూడగలరు. ఇంకా భగవద్గీత మీద ఆసక్తి ఉన్నవారికి మన వీడియోలను షేర్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.